హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ముందు గురించి దుమ్ము చేస్తారు కదా, అదే టాపిక్ ఏంటంటే మనకి జగనన్న బర్త్డే రాబోతుంది ఈ నెల అదే ఇరవై ఒకటికి. దాని మీద బ్యానర్ డిజైన్ ఫోటో ఎడిటింగ్ తీసుకొచ్చాను మీకోసం. మీ ఫోటో ఎలా పెట్టుకోవాలో మీ నేమ్స్ చూపిస్తాను, కింద డిస్క్రిప్షన్లో పెడతాను, కింద టెలిగ్రామ్లో పెడతాను. నా ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ముందు ఇవ్వండి, ఇది తీసుకోండి. ముందు ఇదిగోండి ఫోటో ఎడిటర్. ఫోటో ఎడిటర్ ఈ యాప్ మీద లేకపోతే నా డిస్క్రిప్షన్లో ఉండిద్ది, చూసి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇదిగోండి, దీన్ని మీకు ఇచ్చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఉంది కదా, ఇది ఇది తీసుకోండి, దీన్ని క్లిక్ చేయండి. ఇదిగోండి పది నాలుగు నాలుగు వందలు, ఇది ఓకే చేయండి, ఓకే చేయండి. ఇదిగోండి బ్యానర్ సైజ్ ఇలా వచ్చింది, బ్యానర్ సైజు. ఇక్కడ నేమ్ అండ్ ఫోటో ఉండిద్ది, నేమ్ అండ్ ఫోటో. దీంట్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ మూడు దాస్ ఉంటాయి. ఇదిగోండి దీనికి క్లిక్ చేయండి. దీని మీద ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి చూసారు కదా, ఇలా వచ్చింది. మీరు ఇక్కడ మీ ఫోటోలు ఎలా పెట్టుకోవాలో, మీ ఫ్రెండ్ ఫోటో ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ రౌండ్ ఉంది కదా, రౌండ్ బాక్స్లో ఇక్కడ ప్లస్ గుర్తుంది కదా, దీనికి ఇచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, దీంట్లోకి వెళ్ళండి. దీనికి వెళ్ళి ఇప్పుడు మీరు దీనికి ఇచ్చేయండి. దీని మీద దీనికి ఇచ్చేసి ఇప్పుడు మీరు ఆగండి. ఇదిగోండి ఇది ఇది ఉంది కదా, ఇది తీసుకోండి. ఇదిగోండి తీసుకోండి. ఇది తీసుకొని దీంట్లో ఫోటో తీసుకోండి. ఫోటో ఏదైనా ఫోటో. ఇదిగోండి, ఇదిగోండి నేను ఈ ఫోటో తీసుకుంటున్నాను. ఈ ఫోటో ఈ ఫోటో తీసుకుంటున్నాను. తీసుకున్నారు కదా, ఇక్కడ ఇది తీసుకోండి. తీసుకొని దీన్ని ఇది పెంచుకోండి. ఇక్కడ ఫుల్గా పెంచుకొని ఇక్కడ ఇలా తీసుకోండి. తీసుకొని క్లిక్ చేయండి. క్లిక్ చేసి దీన్ని ఏం చేయాలంటే మీరు ఇదిగోండి దీన్ని పెంచుకోండి. ఇలాగా పెంచుకొని ఇక్కడ బాక్స్ ఉంది కదా, రౌండ్ బాక్స్, దాంట్లో పెట్టుకోండి ఆ బాక్స్లో ఫోటోని. ఇదిగోండి చూడండి ఎలా పెడుతున్నా అలా పెట్టండి మీరు కూడా.
ఓకే, సరిపోయింది. ఇదిగోండి ఇలాగా వేరే లెవెల్గా ఉండిద్ది. చూసారు కదా, ఆయిల్ ప్రింట్ లాగా ఉంది అది ఫోటో. ఇదిగోండి ఇలాగా అసలు మీరు క్లారిటీ చూడండి. ఇదిగోండి హెచ్ క్లారిటీ, ఇది నా ఫోటో. ఇదిగోండి జగనన్న ఫోటో. ఇది మా పెద్ద మా అభిమాని ప్రసాద్, ఆయన ఫోటో అది. ఇదిగోండి విష్ హ్యాపీ బర్త్డే జగనన్న. ఇదిగోండి ఈ పక్క జగనన్న, ఈ పక్క వైఎస్ రాజశేఖర రెడ్డి. ఓకే ఫ్రెండ్స్, వెనకాల బ్యాక్గ్రౌండ్లో కూడా వెనకాల బ్యాక్గ్రౌండ్లో చూడండి ఎలా ఉందో, వేరే లెవెల్ కదా. ఇక్కడ నా లోగో ఉండిద్ది, KSR BEST EDITOR. ఎవరు కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి, నేను అందుబాటులో ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, కింద యూట్యూబ్ ఛానల్ కూడా ఉండిద్ది నా ఛానల్. అది ఫోటో పెట్టా కదా, ఆ ఫోటో ఎలా తీయాలో చూపిస్తాను. ఇక్కడ లాకుండా దీనికి ఇచ్చేయండి, ఫోటో మీదకి ఇచ్చేయండి, ఇక డిలీట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం ఒకటి రెండు మూడు మూడు బాక్సులు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎలా డౌన్లోడ్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ రైట్ మార్క్ ఉందా, దీనికి ఇచ్చేయండి, డౌన్లోడ్ దీనికి ఇచ్చేయండి. నాలుగు ఎంబీ వచ్చింది. ఇక ఫోటో ఉంది, దీనికి ఇచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి బ్యానర్లతో, మంచి వీడియోలతో, మంచి హెల్ప్లతో, మంచి ఫోటోలతో, మంచి వీడియోలతో మళ్ళీ వస్తా. వందే మాతరం, జై హింద్. మీ KSR BEST EDITOR.